ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వై.యస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా macherla నియోజకవర్గం macherla పట్టణం పద్దెనిమిదవ వార్డు చర్చ్ బజార్ లైన్ నందు సొంత నిధులు అరవై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన తెలుగు బాప్టిస్టు క్రీస్తు కళ్యాణ మండపం ప్రారంభించిన అనంతరం నియోజకవర్గంలోని నాలుగు వందల మంది పాస్టర్లకు బట్టలు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వై.ఎస్.ఆర్.సి.పి అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు వై.ఎస్.ఆర్.సి.పి రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి.
కమిటీ వాళ్ళ వరకు ఉండేమనండి ఆడ.
ఏం చేయమంటావు చెప్పు? నేను చేయమంటే చేస్తాను.
కోపడి కోపడితే
జై జై jagan, జై జై jagan. అన్న ఓకేనా?
మన ప్రియతమ నాయకులు, guntur జిల్లా అధ్యక్షులు, macherla నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి
ఓకేనా? అన్న ఓకేనా?
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. karempudi మండల అధ్యక్షులు అలాగే సుదర్శన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి పాస్టర్లందరూ కూడా కిందకి దిగిపోవాల్సిందిగా కోరుచున్నాం. పాస్టర్లందరూ కిందకి దిగిపోతే.